వంద రూపాయలు, వంద రూపాయలు, హోల్సేల్ రేట్, హోల్సేల్ రేట్, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, హోల్సేల్ రేట్, హోల్సేల్ రేట్, వంద రూపాయలు, వంద రూపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎల్- మల్లన్న గుట్ట స్వామి దగ్గరికి అయితే వచ్చినాం. ఈ- ఈరోజు అయితే ఇక
వెదిరే వెదిరేలో ఉన్న మల్లన్న స్వామి జాతరకు వచ్చినాం. సో మొత్తానికైతే మనం ఇప్పుడు వెదిర్ల మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. సో ఇదంతా గుట్ట లొకేషన్ అన్నట్టు మస్తుంది. సడన్గా నేను ఈ జాతరకు రావాల్సి వచ్చింది. యాక్చువల్లీ అంటారు దేవుడు ఆజ్ఞాపించింది ఏది జరగదు అన్నట్టు. ఇలా మల్లన్న స్వామి ఎందుకు ఇక్కడ ఇక్కడికి సడన్గా పిలిచిండని అనుకోవాలి. సో ఎట్లుంది ఇక్కడ ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, మొత్తం లొకేషన్ మొత్తం చూపిస్తా, ఒకసారి చూడు. ఇది ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి అక్కడ పైకి వెళ్ళాలన్నమాట. చూద్దాం మరి. ఇంకా వామిక, నువ్వు ఎప్పుడు వచ్చినావు? మార్నింగ్ వచ్చినావా? ఎట్లా అనిపిస్తుంది జాతర?
మస్తు అనిపిస్తుంది.
మీదికి వెళ్దామా?
ఆ.
మొత్తానికి అయితే గుట్ట ఎక్కుతున్నాం. ఇగో ఇది చూడు. అయ్యయ్య అయ్యో, ఇగో ఒకటి తీసుకో. మెల్ల మెల్ల ఆలోచించాయి మంచిగా. అయ్యో లేచుగా
రే నువ్వు పెద్దగా ఉన్నావు కదా, ఆ పిల్ల అంటే చి- అమ్మాయి చిన్నగా ఉండే కిందకి లేదు.
మొత్తం నిండా అది మొత్తం నిండుదా మరి?
అప్పుడు డాడీ ఇంకో
ఆగా అయ్యాయి. ఈసారి వడగొట్టింది వామిక. ఏమైంది మమ్మీ, ఒక్కటి కూడా వాళ్ళే. పోదాం పా, ఇంకొకటికి వెళ్దాం. మొత్తానికైతే గుట్ట ఏరియా మెల్లమెల్ల మెల్లమెల్ల టైం పాస్ చేసుకుంటూ గుట్ట మొత్తం ఎక్కుతున్నాం. సో మొత్తానికైతే పబ్లిక్ చాలా అంటే చాలా మంది వచ్చారు జాతరకు. ఇంత ఇది చేస్తారు అయితే నేను కూడా అనుకోలే. వీళ్ళు మన రాధమ్మ వీళ్ళు వస్తారట. ఇగో హాయ్ చెప్పరు ఒకసారి.
హాయ్.
సో ఎంతమంది పబ్లిక్ వచ్చారో చూడరు ఒకసారి. ఏదైనా వందనేనా? చిన్నప్పుడు ఈ వంద రూపాయలకి ఎక్కడ వచ్చినాయేమో అప్పుడు మనం ఉన్నప్పుడు చిన్న కదా.
వంద రూపాయలు, వంద రూపాయలు, హోల్సేల్ రేట్, హోల్సేల్ రేట్.